Hi friends, welcome to Kavitha maths class. Everyday మా ఛానల్లో ఫ్రీగా మ్యాథ్స్ క్లాస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకెవరైనా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు మనం ప్రాఫిట్ అండ్ లాస్ లో మోడల్ సెవెన్ వరకు వీడియోస్ మనం చూసుకుంటా వచ్చాం. ఈ రోజు మనం profit and loss model eight problems ని చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, ఒక వస్తువుపై టెన్ పర్సెంటేజ్ డిస్కౌంట్ ఇచ్చి ట్వంటీ పర్సెంటేజ్ లాభం పొందారు. ఆ వస్తువు అమ్మకపు ధర పదమూడు వందల ఇరవై రూపాయలు అయితే సిపి వాల్యూ కాస్ట్ ప్రైస్ కనుక్కోమంటున్నాడు. ఏ విధంగా కనుక్కోవాలో చూద్దాం. మనకి కాస్ట్ ప్రైస్ కనుక్కోవడానికి ఫార్ములా ఏంటి? Cost price equal to hundred into hundred into S P, hundred into selling price, hundred into selling price by hundred plus profit percentage. Profit percentage ఇది మనకి ఫార్ములా అవుతుంది. ఇక్కడ మనకి ఎస్పి వాల్యూ ఎంత ఇచ్చాడు? ఎస్పి ఈక్వల్ టు అమ్మకపు ధర పదమూడు వందల ఇరవై రూపాయలు by hundred plus profit percentage. Profit percentage వచ్చేసి ట్వంటీ పర్సెంటేజ్ ఇచ్చాడు. అప్పుడు ఏమవుతుంది? హండ్రెడ్ ఇంటూ పదమూడు వందల ఇరవై రూపాయలు బై వన్ ట్వంటీ. ఈ జీరోకి జీరోకి క్యాన్సిల్ అవుతుంది. పన్నెండు దీంట్లో ఎన్నిసార్లు పోతుంది? Eleven times. అంటే సిపి వాల్యూ మనకి ఎంత వస్తుంది ఆన్సర్? పదకొండు వందల రూపాయలు మనకి ఆన్సర్ అవుతుంది. ఇది మనకి ఆన్సర్ అవుతుంది. ఇది ఏ విధంగా వచ్చింది అంటే మనం ఫార్ములాని యూజ్ చేసి ఆన్సర్ తెలుసుకున్నాం. అసలు ఫార్ములా వేయకుండా కూడా మనకి ఈ ప్రాబ్లం కి సాల్వ్ చేయొచ్చు. అదే విధంగానే చూద్దాం. ఇక్కడ మనకి ప్రాఫిట్ ఎంత ఇచ్చాడు? లాభం వచ్చేసి ట్వంటీ పర్సెంటేజ్ కాబట్టి వన్ ట్వంటీ పర్సెంటేజ్ కి one twenty percentage equal to ఎంత? అమ్మకపు ధర పదమూడు వందల ఇరవై రూపాయలు అయితే పదమూడు వందల ఇరవై రూపాయలు అయితే కాస్ట్ ప్రైస్ కనుక్కోమంటున్నాడు. కాస్ట్ ప్రైస్ కి ఎంత? హండ్రెడ్ పర్సెంటేజ్ గా తీసుకుందాం. హండ్రెడ్ పర్సెంటేజ్ కి ఎంత? అప్పుడు పర్సెంటేజ్ పర్సెంటేజ్ క్యాన్సిల్ అవుతుంది. క్రాస్ మల్టిప్లికేషన్ చేసినట్లయితే హండ్రెడ్ ఇంటూ పదమూడు వందల ఇరవై రూపాయలు బై వన్ ట్వంటీ. జీరోకి జీరో క్యాన్సిల్ అవుతుంది. పన్నెండు దీంట్లో లెవెన్ టైమ్స్ పోతుంది. అప్పుడు మనకి ఆన్సర్ ఎంత వస్తుంది? పదకొండు వందల రూపాయలు మనకి ఆన్సర్ వస్తుంది. అంటే ఈ క్వశ్చన్ కి ఆన్సర్ రెండు విధాలుగా సాల్వ్ చేసాం. ఈ విధంగా అయినా సాల్వ్ చేయొచ్చు, ఈ విధంగా అయినా సాల్వ్ చేయొచ్చు.
సెకండ్ క్వశ్చన్ చూసుకుందాం. ఒక వస్తువుపై టెన్ పర్సెంటేజ్ డిస్కౌంట్ ఇచ్చి తర్వాత దాన్ని నైన్ హండ్రెడ్ రూపీస్ కి అమ్మారు. ఆ అమ్మకంలో ట్వంటీ పర్సెంటేజ్ లాభం వచ్చింది. అయితే ఆ వస్తువు కొనుగోలు ధర సిపి వాల్యూ ఎంత అనేసి అడుగుతున్నారు. ఈ ప్రాబ్లం ఏ విధంగా సాల్వ్ చేయాలో చూద్దాం. మనం ఫార్ములాని యూజ్ చేయకుండా ఏ విధంగా చేయాలో చూద్దాం. ట్వంటీ పర్సెంటేజ్ లాభం కాబట్టి వన్ ట్వంటీ పర్సెంటేజ్ కి ఎంత, వన్ ట్వంటీ పర్సెంటేజ్ కి ఈక్వల్ టు ఎంత, అమ్మకపు ధర ఎంత ఇచ్చాడు? నైన్ హండ్రెడ్ రూపీస్ కి అమ్మారు. అయితే కొనుగోలు ధర సిపి ఎంత అనేసి అన్నారు. హండ్రెడ్ పర్సెంటేజ్ కి ఎంత, ఈ పర్సంటేజ్ పర్సంటేజ్ క్యాన్సిల్ అవుతుంది. క్రాస్ మల్టిప్లికేషన్ చేసినట్లయితే hundred into nine hundred by one twenty, ఈ జీరోకి జీరోకి క్యాన్సిల్ అవుతుంది. నాలుగో ఏకం దీంట్లో ఎన్నిసార్లు పోతుంది? ట్వంటీ ఫైవ్ టైమ్స్ పోతుంది. దీంట్లో త్రీ టైమ్స్ పోతుంది. త్రీ దీంట్లో ఎన్నిసార్లు పోతుంది? థర్టీ టైమ్స్ పోతుంది. అంటే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మనకి ఆన్సర్ వస్తుంది. సిపి ఈక్వల్ టు ఆన్సర్ ఎంత వచ్చింది మనకి? Seven fifty rupees. ఇది ఆన్సర్ అవుతుంది మనకి.
థర్డ్ క్వశ్చన్ చూసుకుందాం. ఒక వస్తువుకు market price two thousand rupees, దానిపై ఫిఫ్టీన్ పర్సెంటేజ్ డిస్కౌంట్ ఇచ్చారు. ఈ లావాదేవీలలో టెన్ పర్సెంటేజ్ లాభం వచ్చింది. అయితే ఆ వస్తువు కొనుగోలు ధర సిపి ఎంత అనేసి అడుగుతున్నారు. ఈ ప్రాబ్లం ఏ విధంగా సాల్వ్ చేయాలో చూద్దాం మనం. ఇక్కడ మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ సిపి కనుక్కునే ముందు మనం ఎస్పి వాల్యూని కనుక్కోవాలి. ఎస్పి ఈక్వల్ టు ఫార్ములా ఏంటి? మార్కెట్ ప్రైస్ ఇచ్చి డిస్కౌంట్ పర్సంటేజ్ ఇచ్చినప్పుడు ఫార్ములా వేసుకోవాలి. S P equal to market price into hundred minus discount percentage, discount percentage by hundred. ఇది మనకి ఎస్పి వాల్యూని కనుక్కోవడానికి ఫార్ములా. అప్పుడు మార్కెట్ ప్రైస్ ఎంత? మార్కెట్ ప్రైస్ వచ్చేసి two thousand rupees. Market price two thousand rupees into hundred minus discount percentage ఎంత? డిస్కౌంట్ వచ్చేసి fifteen percentage minus fifteen by hundred. అప్పుడు two thousand into eighty five by hundred. ఈ టూ జీరోస్కి టూ జీరోస్ క్యాన్సిల్ అవుతుంది. ఎయిటీ ఫైవ్ ఇంటూ టూ అంటే ఎంత అవుతుంది? సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ మనకి ఎస్పి వాల్యూ వస్తుంది. S P equal to seventeen hundred rupees.
అప్పుడు మనకి ఇక్కడ ప్రాఫిట్ ఎంత ఇచ్చాడు? ప్రాఫిట్ వచ్చేసి ten percentage. Profit equal to ఎంత ఇచ్చాడు? Profit equal to ten percentage. C P వాల్యూని కనుక్కోవాలి. సిపి వాల్యూని మనం కనుక్కోవాలి. అప్పుడు ఏమవుతుంది? One ten percentage equal to ఎంత? సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ అయితే సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ అయితే హండ్రెడ్ పర్సెంటేజ్కి ఎంత? ఇప్పుడు పర్సంటేజ్ పర్సంటేజ్ క్యాన్సిల్ అవుతుంది. క్రాస్ మల్టిప్లికేషన్ చేద్దాం. Hundred into seventeen hundred by one ten. జీరోకి జీరోకి క్యాన్సిల్ అవుతుంది. ఇప్పుడు మనకి ఇప్పుడు బై లెవెన్ అంటే ఎంత వస్తుంది మనకి? Fifteen hundred forty five point four five rupees. ఇది మనకి C P value. C P equal to ఎంత వచ్చింది మనకి? Fifteen hundred forty five point four five rupees. ఇది మనకి ఆన్సర్ అవుతుంది. ఫోర్త్ క్వశ్చన్ చూస్తున్నాం. ఒక వస్తువుకి మార్కెట్ ప్రైస్ పన్నెండు వందల రూపాయలు, దానిపై ట్వంటీ పర్సెంటేజ్ డిస్కౌంట్ ఇచ్చారు. ఈ అమ్మకంలో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ లాభం వచ్చింది. అయితే ఆ వస్తువు కొనుగోలు ధర సిపి ఎంత అనేసి అడుగుతున్నారు. ఈ ప్రాబ్లం ఏ విధంగా సాల్వ్ చేయాలో చూద్దాం. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏమేమి ఇచ్చాడో రాసుకుందాం. మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఎంత ఇచ్చాడు? Market price equal to twelve hundred twelve hundred rupees. Discount వచ్చేసి twenty percentage. Discount twenty percentage. Profit profit వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్. అయితే ఆ వస్తువు సిపి వాల్యూని కనుక్కోమంటున్నారు. మార్కెట్ ప్రైస్ ఇచ్చి డిస్కౌంట్ పర్సంటేజ్ ఇచ్చి ప్రాఫిట్ ప్రాఫిట్ పర్సంటేజ్ ఇచ్చి సిపి వాల్యూని కనుక్కోమన్నప్పుడు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎస్పి వాల్యూని కనుక్కోవాలి. ఎస్పి వాల్యూ కనుక్కోవడానికి ఫార్ములా ఏంటంటే market price into hundred minus discount percentage discount percentage by hundred. ఇక్కడ మనకి మార్కెట్ ప్రైస్ ఎంత? Twelve hundred into hundred minus discount percentage ఎంత? డిస్కౌంట్ వచ్చేసి డిస్కౌంట్ ఎంత ఇచ్చాడు? Twenty by hundred, twelve hundred into eighty by hundred. ఈ టూ జీరోస్కి టూ జీరోస్కి క్యాన్సిల్ అవుతుంది. అప్పుడు ట్వెల్వ్ ఇంటూ ఎయిటీ ఎంత అవుతుంది? నైన్ సిక్స్టీ రూపీస్ మనకి ఎస్పీ వాల్యూ వస్తుంది. ఎస్పీ ఈక్వల్ టు ఎంత వచ్చింది మనకి? Nine sixty rupees. ఇక్కడ మనకి ప్రాఫిట్ ఎంత ఇచ్చాడు? ప్రాఫిట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్. సిపి వాల్యూని కనుక్కోమంటున్నాడు. సిపి వాల్యూని కనుక్కోమంటున్నాడు అంటే మనం ఏ విధంగా రాసుకోవాలి? ప్రాఫిట్ కాబట్టి వన్ ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్కి one twenty five percentage equal to ఎంత? నైన్ సిక్స్టీ రూపీస్ అయితే హండ్రెడ్ పర్సెంటేజ్కి ఎంత? అప్పుడు ఈ పర్సంటేజ్ పర్సంటేజ్ క్యాన్సిల్ అవుతుంది. క్రాస్ మల్టిప్లికేషన్ చేద్దాం. Hundred into nine sixty by one twenty five. ఇప్పుడు ట్వంటీ ఫైవ్ దీంట్లో ఎన్నిసార్లు పోతుంది? దీంట్లో ఫోర్ టైమ్స్, దీంట్లో ఫైవ్ టైమ్స్, ఫైవ్ దీంట్లో ఎన్నిసార్లు పోతుంది? ఫైవ్ వచ్చేసి వన్ నైంటీ టూ టైమ్స్ పోతుంది. One ninety two into four, one ninety two into four అంటే ఎంత వస్తుంది మనకి? Seven sixty eight. Seven sixty eight rupees మనకి ఆన్సర్ వస్తుంది. C P equal to seven sixty eight rupees. ఇది మనకి ఆన్సర్ అవుతుంది.